పూర్వాహ్న సమయంలో ప్రాతకాలంలో ఋగ్వేద మంత్రముల చేత అనుసరింపబడుతూ ఉన్నాడు ఆ పరమాత్మ. యజుర్వేదే తిష్టతి మధ్యే అహ్నః, మధ్యాహ్న కాలంలో యజుర్వేదం లోపల ఉంటున్నట్ట. యజుర్వేదం అంటే ఆయన ప్రీతి ఎక్కువ. ప్రాతకాలంలో ఋగ్వేద మంత్రాలు ఆయన్ని అనుసరిస్తున్నాయి. మధ్యాహ్న కాలంలో మాత్రం యజుర్వేదే తిష్టతి మధ్యే అహ్నః, యజుర్వేదంలో భగవంతుడు ఉంటున్నాడు. సామవేదే నాస్తమయే మహీయతే, అస్తమించే సమయంలో సామవేద మంత్రముల ద్వారా పూజింపబడుతున్నట్ట. సామవేద మంత్రముల ద్వారా పూజింపబడుతున్నాడు. అట్లాగా ధ్యానం చేయాలి. మండలాంతర్వర్తి అయిన పరమాత్మ ప్రాతకాలంలో ఋగ్వేద మంత్రముల చేత అనుసరింపబడుతున్నాడు. మధ్యాహ్న కాలంలో యజుర్వేద స్వరూపముగా ఉన్నాడు. అందుకనే మధ్యాహ్నే కర్కటే లగ్నే అని రామచంద్ర ప్రభువు కూడా మధ్యాహ్న కాలంలో అవతరించాడు. ఆయన సాయంకాలంలో సామవేద మంత్రముల చేత పూజింపబడుతూ ఉన్నాడు ఆ సూర్య భగవానుడు. అట్లా వేదైరశూన్యస్త్రిభిరేతి సూర్య, సకల వేద మంత్రముల ద్వారా ఆయన పూర్ణుడవుతున్నట్ట భగవంతుడు. వేద మంత్రముల ద్వారా సూర్య భగవానుడు పూర్ణుడవుతున్నాడు. కాబట్టి వేదాలను అధ్యయనం చేయాలి. వేదైరశూన్యస్త్రిభిరేతి సూర్య ఆదిత్యం మండలాంతస్ఫురదరణ వపుః ఏషోంతరాదిత్యే హిరణ్మయః పురుషః. ఆదిత్యం మండలాంతస్ఫురదరణ వపుః, మండలం లోపల బాగా ప్రకాశిస్తూ ఉన్న ఎర్రటి వర్ణంలో ఉన్న ఆదిత్యుణ్ణి వ్యాప్త విశ్వం విషు వ్యాప్తం ధాతు. విష్ణువు ఎట్లాగైతే లోకాలను వ్యాపించుంటాడో సర్వాంతర్యామిగా, ఆదిత్యుడు కూడా తన ప్రకాశం ద్వారా భూర్భువస్వ లోకాల్లో వ్యాపించి ఉన్నాడు. అట్లా వ్యాప్త విశ్వం ప్రాతర్మధ్యాహ్న సాయం సమయ విభజనా దృగ్యజుస్సామసేవ్యం. ప్రాతకాల మధ్యాహ్నకాల సాయంకాల విభాగం చేత ఋగ్యజు సామవేదములచే సేవింపబడుతూ ఉన్న ఆదిత్యుణ్ణి ప్రాప్యంచ ప్రాపకంచ ప్రథితమతి పథి జ్ఞానినాముత్తరస్మిన్ సాక్షాత్ బ్రహ్మేత్యుపాస్యం సకల భయహరాభ్యుద్గమం సంశ్రయామి. ఆయన్ని ఎలా ఉపాసన చేయాలంటే సాక్షాత్ బ్రహ్మ.